హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మెజర్మెంట్ బ్లౌజ్ ఉపయోగించి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ తీస్తున్నానండి. ఇది బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్. మనం 1 ఇంచ్ ఖర్చు కలుపుకోవాలండి, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ కలిపి. సో మొత్తం టోటల్ 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని 14కి 15 ఇంచెస్ పెట్టానండి. తర్వాత 2.5 నెక్ పెట్టాను, 3 ఇంచెస్ ఏమో షోల్డర్ పెట్టానండి. దాన్ని స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత 6 ఏమో నేను ఆర్మ్ డౌన్ అనేది పెట్టానండి. దాని నుంచి 1.5కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. తర్వాత బ్యాక్ నెక్ ఎంత ఉన్నది కొలుస్తున్నానండి. 4 5 వచ్చింది కదండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కలుపుకుని 5.5కి మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా 2.5కి మళ్ళీ స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది స్క్వేర్ నెక్ అండి. ఇలా స్క్వేర్ వేసేసుకోవాలి. తర్వాత అటు సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇటు సైడ్ జాయింట్ నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత ఉంది కొలుచుకోవాలండి. 20 కదండి. 20కి అటు సైడ్ ఇటు సైడ్ బ్యాక్ డాట్స్ కోసం 21.5, ఒక 1 ఇంచ్ కలుపుకుని 21.5 మార్కింగ్ చేసుకోవాలండి. దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 10.5 అనేది వస్తుందండి. సో దాని ప్రకారం 10.5కి మార్కింగ్ పెట్టేసుకుని 2 ఇంచెస్ ఖర్చు అనేది వేసాను. తర్వాత కింద డాట్స్ కోసం మిడిల్లో రెండిట్లకి మధ్యలో ఖర్చు వదిలేసి రెండిట్లకి మధ్యలో ఒక టాక్ అనేది వేసానండి. ఆర్మ్ హోల్ కరెక్ట్గా వచ్చిందా లేదని మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ పార్ట్ పట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొలుచుకోవాలి. కరెక్ట్గా వచ్చింది కదండి, సరిపోయిందండి. సో దీని ప్రకారం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలండి మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం. ఇవి 2 బ్లౌజెస్ అండి, 2 ఒకలవే. సో రెండు ఒకేసారి కట్ చేసేస్తున్నానండి. రెండు సేమే, ఏం మోడల్ లేదు. సో దాని ప్రకారం రెండు ఒకేసారి కట్ చేసేసుకుంటే కొంచెం ఈజీ అవుతుందండి మనకి స్టిచ్చింగ్ అనేది. నేను ఇలా రెండు బ్లౌజులు పెట్టేసి ఒకేసారి లైనింగ్ అనేది పెట్టేసి కట్ చేసేస్తున్నానండి. ఇలా అయిపోయాక మనం ఎక్కడైతే డాట్స్ పెట్టుకున్నామో అక్కడ టాకాలు అనేది పెట్టుకోవాలండి. ఆర్మ్ హోల్ అని తెలియడం కోసం ఇక్కడ కరెక్ట్గా ఆర్మ్ హోల్కి వచ్చి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. తర్వాత లైనింగ్ని ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇవి రెండు మొన్న డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్నాయి కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి హ్యాండ్స్కి వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాక హ్యాండ్ కొలుచుకోవాలండి. ఇది పఫ్ హ్యాండ్ అండి. సో ఈ హ్యాండ్కి ఏంటంటే వాళ్ళు నార్మల్ హ్యాండ్ చెప్పారండి, మెజర్మెంట్ ప్రకారం వద్దు అన్నారు, పఫ్ హ్యాండ్ వద్దు అన్నారు. అందుకని నేను నార్మల్ హ్యాండ్ అనేది పెట్టేస్తున్నానండి.
నార్మల్ హ్యాండ్ వచ్చేసి వీళ్ళది 10 ఇంచెస్ అండి. ఖర్చుతో కలిపి 11 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెడుతున్నానండి. 1 ఇంచ్ ఖర్చు కలిపాను, ఎందుకంటే ఇటు సైడ్ హాఫ్ ఇంచు, మళ్ళీ ఇటు మనకి పైపింగ్ వేసే దగ్గర హాఫ్ ఇంచు, 3.5 ఏమో నెక్ చంక డౌన్ అనేది పెట్టానండి. తర్వాత హ్యాండ్ టైట్ అనేది కొలుస్తున్నానండి. హ్యాండ్ టైట్ వచ్చేసి 5.5 కదండి. 5.5కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే 3.5 అని పెట్టామో అక్కడికి 1 ఇంచ్ కలుపుకొని 6.5 దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలండి. చంక లూజ్ అండి అది. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు అనేది పెట్టుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ ఏమో స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ క్రాస్ అనేది వేసేసుకోవాలండి. దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసేసుకున్నాక మనం షోల్డర్ దగ్గర ఇంకా ఇక్కడ మనం ఒక పెట్టాం కదండి, టక్ అనేది పెట్టాం కదా, అక్కడ ఒక చిన్న టక్ అని పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండిట్లకి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. మనం ఎక్కడైతే 2 ఇంచెస్ వదిలేసామో అక్కడ. తర్వాత కొచ్చు దగ్గర డాట్ పెట్టుకున్నాం కదండి, అక్కడ ఆ రెండిట్లకి మధ్యన మనకి చంక లోతు అనేది తీసుకోవాలండి. తీసుకుని దానికి కూడా ఫ్రంట్ టక్ అనేది పెట్టుకోవాలండి. ఇది ఫ్రంట్కి రావడానికని తెలియడం కోసం టక్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. టక్స్ పెట్టుకుంటేనే మనకు కన్ఫ్యూజ్ అనేది లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. టక్స్ కానీ లేకపోతే కన్ఫ్యూజ్ వచ్చేసి లెఫ్ట్ రైట్ ఈక్వల్గా వచ్చేస్తాయండి. కంపల్సరీ టక్స్ పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ పార్ట్కి చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చుట్టూ మార్కింగ్ అనేది వేసేస్తున్నానండి వీడియోలో చూపిస్తున్నట్టు. బ్యాక్ పార్ట్ పెట్టి చుట్టూ ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నాక బ్యాక్ పార్ట్ తీసేసి మెజర్మెంట్ బ్లౌజ్తో ఫ్రంట్ డాట్ ఎంత వచ్చింది అన్నది కొలుచుకోవాలండి. నార్మల్గా అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజులకి 3.5 దగ్గర మనం మార్కింగ్ అనేది పెట్టాలండి. అయినా సరే ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకోవడం బెటర్ అండి, ఎంత వచ్చింది అనేది. ఖర్చులతో కలిపి 3.5 ఉంది కదండి, 3.5 దగ్గర మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఆ మెజర్మెంట్ బ్లౌజ్ కూడా నేను కుట్టిందేనండి. సో మనం కుట్టిన బ్లౌజే మనకి ఎప్పుడైతే మెజర్మెంట్కి ఇస్తారో మనం టైలర్గా సక్సెస్ అయినట్టేనండి. ఇలా 5 ఇంచెస్ దగ్గర నేను చెస్ట్ డాట్ అనేది తీస్తానండి. దాని ప్రకారం స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలండి. తర్వాత జాయింట్ల సైడ్ ఏమో ఒక 1 ఇంచ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి కంపల్సరీ తీసుకోవాలండి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ తేడా వచ్చేస్తుంది. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని దాని ప్రకారం ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తున్నానండి.
ఇది స్క్వేర్ నెక్ అండి, ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్కే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేశాక తర్వాత చంక దగ్గర నుంచి ఎక్కడైతే మనం స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇవతల సైడ్ 2 ఇంచెస్కో మార్కింగ్ పెట్టాం కదండి, పైకి కూడా ఇంకొక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు షేప్ అనేది తిప్పుకోవాలండి. ఇలా తిప్పితే ప్రిన్సెస్ కట్ ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. దీని ప్రకారం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేస్తున్నానండి. మనం మార్కింగ్ ఎలా అయితే పెట్టుకున్నామో అలా కటింగ్ అనేది చేసేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్కి కూడా మనం ఏదైతే మార్కింగ్ పెట్టామో అది కూడా కట్ చేసేసుకోవాలండి. ఎప్పుడైతే మనకి ఇలా చెస్ట్ పాయింట్ దగ్గర కరువు షేప్ అనేది తిరిగిందో మనకి కప్ సైజు కూడా బాగా వస్తుందండి. తర్వాత మనం సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు అనేది పెంచాం కదండి, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఒరిజినల్ వేసుకుని ఒరిజినల్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ లైనింగ్ అనేది తీసేసుకోవాలండి. ఒరిజినల్ పార్ట్ కూడా తీసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకుని ఫస్ట్ అనేది హ్యాండ్ అనేది తీసేసుకోవాలండి. అప్పుడే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఈ డిజైన్ ఏంటంటే మనకి స్ట్రైట్గా ఉంది కదండి, స్ట్రైట్గా వచ్చేలాగే బ్యాక్ పార్ట్ కూడా పెట్టాలి. సో ఫస్ట్ నేను హ్యాండ్స్ అనేది తీసేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్ అనేది తీసేస్తున్నాను. మిగిలిన పార్ట్ ఉంటుంది కదండి, దానికి ఫ్లవర్స్ స్ట్రైట్గా ఉన్నాయి కదండి, మనకి స్ట్రైట్గా వచ్చేటట్టు డిజైన్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. లేకపోతే తిరగబడిపోతుందండి ఫ్లవర్ అనేది. ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇంకా సైడ్ పార్ట్ కూడా పెట్టుకోవాలండి. నేను డిజైన్ తిరగబడకుండా ఉండడం కోసం స్ట్రైట్గా వచ్చేలాగే చూసుకుంటున్నానండి. ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మనకి డిజైన్ అనేది తిరగబడకుండా ఉంటుందండి. లేకపోతే తిరగబడిపోతే బాగోదు కదండి. ఇది కంపల్సరీ మనమే చెక్ చేసుకోవాలండి కటింగ్ చేసినప్పుడు. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని దీని ప్రకారం నేను ఫ్రంట్ పార్ట్లు కూడా తీసేస్తున్నానండి. ఈ కటింగ్ ఏంటంటే చాలా ఈజీగా ఉంటుందండి. మెజర్మెంట్ బ్లౌజ్తో మనం ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మెజర్మెంట్ ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగే మనం టేపులతో కొలతలు తీసుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Subscribe to my channel. Thank you for watching.